ఇప్పుడు ఏంటి
హాయ్ గీత.
నా స్క్రిప్ట్లో మీరు ఇప్పుడు ఎంట్రీ లేదే, బిగ్ బాస్లో లాగా ఇక్కడ,
లేదు అంటే అక్కడ మాట్లాడలేదు కదా, అందుకనే ఎక్కడ పడితే అక్కడ మాట్లాడాలని డిసైడ్ అయిపోయాను.
అందుకని డైరెక్ట్ మీరు మొదలెడితే నేను ఆపాలేమో అన్న భయంతో ఉందే.
వద్దు, అస్సలు వద్దు. I just say hi to everyone. Hi, అందరు బాగున్నారా? వినిపించట్లేదు, బాగున్నారా? ఇలా మాట్లాడరు. హాయ్ ఫ్రెండ్స్. ఫోన్ తీసుకుని సెల్ఫీ మోడ్ పెట్టుకుని రికార్డ్ చేసి రీల్ చేస్తేనే పలకరించేలా ఉన్నారు మీరందరూ. సో నన్ను బిగ్ బాస్ హౌస్కి అయితే పంపించారు గీత. నేను కంగారు మనిషిని, తొందర ఎక్కువ కదా, తొందరగా వెళ్ళి తొందరగా వచ్చాను. Chandrahas looking great in the trailer. Can we make some noise for our energetic Chandrahas? Looking awesome. అలాగే ఈ సినిమాలో ఒక పంచ్ డైలాగ్ నాకు బాగా నచ్చింది గీత. రామ్నగర్ బన్నీలో ఒక పంచ్ డైలాగ్ నాకు బాగా నచ్చింది.
చెప్పండి, ఆలస్యం.
నేను దాన్ని బాగా రిలేట్ అవ్వగలుగుతున్నాను. లైఫ్లో ప్రేమ అన్నది ఒకరితోనే ఏంటా డైలాగ్
మీరు కనెక్ట్ అయ్యానన్నారు, అంతలోనే డిస్కనెక్ట్ అయ్యారు.
అని ఒకరితోనే ఒక్కసారే అంటే డైలాగ్ని కరెక్ట్గా చెప్పాలి కదా. ఒక్కసారే విన్నాను, ఒక్కసారి ఒక్కరితోనే అవుతుందా, అదే కదా, కరెక్టేనా? పర్లేదా?
నేను మరీ ఆవిడ అలా అన్నప్పుడు మా ఇద్దరి ఫ్రేమ్ ఒకటే దగ్గర ఉన్నట్టుంది. మీమ్స్లో నన్ను కూడా వేయకండి ప్లీజ్, కొంచెం ఎడిట్ చేసి పక్కకు తీసేయరా నన్ను.
సో గీతాతోనే స్టార్ట్ చేస్తా. సో గీత చెప్పు, ఎట్రా లైఫ్లో లవ్ అనేది, ప్రేమ అనేది ఒక్కరితోనే ఒక్కసారే అవుతుందా చెప్పు.
ఆహా,
నీతో లెట్స్ చెప్పు గీత,
మీరంత రొమాంటిక్గా అడుగుతుంటే ఇక్కడ చాలామందికి చాలాసార్లు అయ్యేలా ఉంది మీతోనే ప్రాబ్లం అది. సో అది చెప్పలేమండి, అవుతూ ఉంటుంది.
అవుతూ ఉంటుందా
చిన్నప్పుడు స్కూల్తో అవుతుంది, తర్వాత కాలేజ్తో అవుతుంది, దాని తర్వాత జాబ్తో అవుతుంది.
గీత? చిన్నప్పుడు స్కూల్లో కూడా నువ్వు?
స్కూల్తో అవుతుంది అన్న, స్కూల్లో మనుషులతో అనలేదు నేను. బా ఎంత దారుణంగా ఉన్నారండి, ఏం చెప్పినా డబుల్ మీనింగే వినపడుతుంది.
ఓకే, సో మరైతే ఒక ఐదుగురిని I pick and I ask ఇదే క్వశ్చన్.
ఓకే, మీరు ఒక పని చేయండి, మేము కెమెరా ఫాలో అవుతాం కావాలంటే. You go to like ఆడియన్స్లోకి మీరు మీరే వెళ్ళండి, ప్రజల వద్దకు పాలన నా
వెళ్దామా? ప్రజల్లోంచి వచ్చా కాబట్టి ప్రజల్లోకి వెళ్ళనా నేను?
ప్లీజ్.
ఎన్ని ప్రభాకర్ గారు అంతేనా?
మీరు కొంతమంది ఇంట్లోంచి వచ్చారు కాబట్టి మీరు ఎక్కువ మందిలోకి జనసంచారంలోకి వెళ్ళండి మీరు.
ప్రజల్లోకి వెళ్ళనా నేను? నాకు మామూలుగానే కుదురు ఉండదు, నాకు కుదురు ఉండదు, ఒక దగ్గర నిలబడను.
ఓకే ఓకే, అందుకే మిమ్మల్ని అక్కడ పంపిస్తున్నాం. అటు ఇటు తిరగండి కావాలంటే, అక్కడ నుంచి ఇక్కడికి, ఇక్కడ నుంచి అక్కడికి.
ఓకే ఓకే, రానా రానా ఓకే.
ఓకే.
వస్తున్నా.
వెళ్ళండి.
మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
మధు గారు, ఎడిటర్ కూడా లేరు అనుకుంటా వెన్యూలో.
ఏంటిది?
ఎడిటర్ కూడా లేరు వెన్యూలో. మీ ల్యాగ్ని కట్ చేద్దామంటే తొందరగా వెళ్ళండి. ఇప్పుడే సమీర్ గారు విచ్చేస్తున్నారు, వారికి ఆల్రెడీ welcome చెప్పేసాం అనుకోండి.
ఓకే, ఒక ఐదుగురిని పిక్ చేద్దాం అనుకున్నాం కదా, సో let's see.
ముందు సమీర్ గారు వస్తున్నారు. ఆయన జీవితంలో ఎన్నిసార్లు ప్రేమ చేయడం జరిగింది, ప్రేమించడం జరిగింది? ఒకసారి చాలామంది అంట. అమ్మో, అది ఇవాళ ఆ లిస్ట్ ఇవాళ అవ్వదేమో నాకు తెలిసి. ప్రీ రిలీజ్ నుంచి సక్సెస్ మీట్ వరకు వెళ్ళేటట్టుంది సమీర్ గారిని అడిగితే.
సో ప్రేమ అనేది ఒక్క అమ్మాయితో ఒక్కసారే పుడుతుంది అని నమ్ముతారా?
అంటే జీవితంలో ఒకటేసారి
చిచ్చియా. సమీరే ఆన్సర్ చెప్తాడు ఫస్ట్. సమీర్ చెప్పాలి, ప్రేమ అనేది ఒక్క అమ్మాయితో ఒక్కసారే పుడుతుందా?
చచ్చినా పుట్టదు.
ఎన్నిసార్లు పుడుతుంది?
కొన్ని లక్షల సార్లు.
లక్షల సార్లా? తట్టుకోలేము. Okay, next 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 next. ఎవరు పార్టిసిపేట్ చేయరా?
అడగండి, డైరెక్టర్ గారిని అడగండి ఆ డైలాగ్ రాసినందుకు.
ఎవరు?
ఆ డైరెక్టర్ గారిని అడగండి, శ్రీనివాస్ గారు అక్కడ కళ్ళజోడు పెట్టుకొని బ్లాక్ టీ షర్ట్లో.
డైరెక్టర్ గారు మీరే చెప్పండి అయితే, మీ పరిస్థితి ఏంటి?
నేను రాశానంటేనే నాకు డైలీ పుడుతుందనేగా.
రోజు పుడుతుందా మీకు? మీరు కరెక్ట్ అండి, మీరు బాగుండాలి. Okay, next.
అక్కడ వెళ్ళకండి మధు గారు, ఆయన విశ్వక్సేన్ గారు నాన్నగారు. ఆ తర్వాత మళ్ళీ మీకు నేను సేఫ్టీ నేను చెప్పలేను, ముందే చెప్తున్నాను.
పర్వాలేదు, చెప్పచ్చు.
అసలే మీకు ఆయన అసలే విశ్వక్సేన్ గారి గురించి మీకు తెలుసు, ఆయనకి ఎలాంటి మొహమాటం ఉండదు.
పర్లా చెప్పచ్చు, ఏముందండి, మన ఒపీనియన్ కదా. పుడుతుందా పుట్టుదా ఒక్కరినే చూస్తే మీరు చెప్పండి పోనీ. What I'm saying is, if you see a girl, is it possible to only fall in love with one girl one time?
No. You can fall in love with her, more and more and more when you get to know about her. I mean, when you get to know about her soul.
So is it possible to fall in love with only one girl and one time?
ఆవిడకి గర్ల్తో ఎలా అవుతుందండి, బాయ్తో అవుతుంది. Change the question, that's what's తను పాపం ఆలోచిస్తుంది.
ఓకే, ఇంకెవరైనా హీరోని అడుగుదామా? సో చంద్రహాస్, నువ్వు చెప్పవా? నువ్వే చెప్పాలి.
మీరు రామ్నగర్ బన్నీని అడుగుతున్నారా, చంద్రహాస్ని అడుగుతున్నారా? రామ్నగర్ బన్నీని అడిగితే ఒకటే చెప్తాడు, ఎవడరా చెప్పింది ప్రేమ ఒక్కసారే పుడుతుందని, ఇదే చెప్తాడు రామ్నగర్ బన్నీ. చంద్రహాస్ అయితే it depends from person to person. ఒక పర్సన్తోనే మనకి 100 సార్లు మళ్ళీ మళ్ళీ పుట్టచ్చు, అదొకటి. ఇంకొకటి ఆ పర్సన్తో అవ్వట్లేదంటే మరి ఇంకొకసారి కూడా పుడుతుంది.
నోట్ this point Prabhakar గారు, మలేజా ప్రభాకర్ గారు
చాలా తెలివిగా సమాధానం చెప్పాడండి.
అంటే ఇప్పుడు నాకు మా మమ్మీతో కూడా ప్రేమ ఉంది, మా చెల్లితో కూడా ప్రేమ ఉంది, అలా చాలా మందితో ఉంటుంది అంటున్నా.
దీన్ని అంటారు కవరింగ్ అని.
మామూలుగా లేదు, ఇచ్చి పడేసావు bro. Nice, awesome. Alright, so are we good? Are we good? Okay, so guys,
Madhu గారు అక్కడ నుంచి ఓవర్ టు మీ అని నాకు మైక్ అందిస్తే మీరు, యా ఇక్కడ నా దగ్గర ఆల్రెడీ మైక్ ఉంది, మీరు అక్కడితో ఎస్ ఉంచేయండి.
మీకే ఇస్తున్నా.
Thank you Madhu గారు, thank you so much. So అలా ఆవిడ ప్రేమ గురించి మాట్లాడడం జరిగింది. చాలామంది సేఫ్గా ఆన్సర్ చేశారు. చాలామందికి ప్రేమ కొన్ని లక్షల సార్లు పుట్టింది. అలా అన్నిసార్లు పుడితే ఒక అమ్మాయినే జీవితంలో తట్టుకోవడం కష్టం. అది ప్రేమ. ఓకే, ప్రేమిస్తూనే ఉన్నారా? ఓకే, అదే ప్రేమని పంచాలి, లేకపోతే లావైపోతాం అన్నట్టు చెప్పారు ఆయన. Thank you, thank you so much. మరి ఇప్పుడు ఆలస్యం చేయకుండా, ఇప్పుడు డెఫినెట్లీ ఇంట్లో ప్రభాకర్ గారిని చూసి పెరిగి ఉన్నప్పుడు ఆ నటన అనేది ఆటోమేటిక్గా వస్తూ ఉంటుంది. కాకపోతే ఆ నటన పరిపూర్ణత అనేది ఆ జిమ్నాస్టిక్స్ కానీ లేకపోతే ఆ డ్యాన్స్ మూవ్స్ కానీ మనం చూస్తున్నాం, ఆ ఈజ్ కానీ చూస్తున్నాం అంటే దానికి ఒక కారణం ఉందన్నమాట. ఆయనే రాము గారు. సో రాము గారు, మాస్టర్ రాము గారు, ఇది తన మొదటి చిత్రం అని అనిపించడమే లేదనమాట. ఆ రేంజ్ ఈజ్తో చేయడం జరిగింది. అలాగే along with beautiful actors, already famous actors అందరూ మనం ఫ్రేమ్లో చూడడం జరిగింది. అండ్ ఈ కార్యక్రమానికి విచ్చేసిన కరాటే రాజు గారు కూడా ఈ కార్యక్రమానికి welcome చెప్తున్నాము. సో విశ్వక్సేన్ గారు నాన్నగారు అందరికీ తెలుసు, సో వారికి కూడా ఈ కార్యక్రమానికి welcome. మరి Nivritti Farms presents Ramnagar Bunny pre-release event powered by KLM Fashion Mall, Keep Loving More, Srimitra Township, Prakruti Avenue.